కామారెడ్డి జిల్లా బాన్స్వాడ పట్టణంలో పోలీసు అమరవీరుల దినోత్సవం సందర్భంగా బాన్స్వాడ అంబేద్కర్ చౌరస్తా వద్ద పోలీసు అమరవీరులకు శ్రద్ధాంజలి ఘటించిన పోలీసులు పట్టణ సీఐ శ్రీధర్ ఆధ్వర్యంలో పోలీస్ స్టేషన్ నుంచి అంబేద్కర్ చౌరుస్తా వరకు ర్యాలీకి వచ్చి చౌరస్తా వద్ద సంస్కరణ సభ ఏర్పాటు చేసి పోలీసు అమరవీరులకు నివాళులర్పించారు సిఏ శ్రీధర్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఇరవై ఒకటి అక్టోబర్ రోజున పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవం నిర్వహిస్తామని తెలిపారు విధి నిర్వహణలో ప్రాణత్యాగం చేసి అమరులైన పోలీసులకు నివాళులర్పించారు వీరి త్యాగాల ఫలితమే మనం స్వేచ్ఛగా ఉండగలుగుతున్నామని ప్రజలు పోలీసులకు గౌరవించాలని విధుల్లో వీరికి సహకరించాలని అన్నారు అలాగే పోలీసులు కూడా ఫ్రెండ్లీ పోలీసులుగా వ్యవహరించాలని కోరారు కార్యక్రమంలో ఎస్సీ అశోక్ తాజుద్దీన్ రాములు పోలీసు సిబ్బంది పాల్గొన్నారు ఎంతోమంది పోలీసుల త్యాగ ఫలాన్ని వల్ల మనకి ఈరోజు ఇంత ప్రశాంతంగా మనము ఇక్కడ బ్రతుకుతున్నామంటే వాళ్ళ త్యాగానే మనకు నిదర్శనం కాబట్టి అందరూ కూడా పోలీసులను గౌరవించి అలాగే పోలీసులు కూడా మా మా డ్యూటీలను సక్రమంగా నిర్వహించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను